అందరికీ Maranatha. మేము నిన్నటి దినమున భయంకరమైనటువంటి అరణ్య ప్రాంతానికి వెళ్ళాం. అక్కడ కొద్ది నిమిషాలు వాక్యం చెప్పాను. వాళ్ళ యొక్క ఆశ ఏంటంటే వాక్యం కావాలి, వాక్యం కావాలని ఎంతగానో ఆసక్తిగా ఉన్నారు. చాలా సంతోషం అనిపించింది వాళ్ళని చూసి, చాలా సంతోషం అనిపించింది. అలాంటి కొండల్లో కూడా వాక్యం వినడానికి సిద్ధంగా ఉన్నటువంటి వారు ఉన్నారు. అక్కడ చాలామంది మరి వస్త్రానికి కొరత, వాక్యానికి కొరత, బలహీనులుగా కూడా ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా ప్రార్థన చేయడం జరిగింది. అందరూ కూడా ఆదరించబడ్డారు దేవుని వాక్యం చేత. ప్రార్థించాము. అలాగే అందరూ కూడా చక్కగా ఆసక్తిగా వచ్చి ప్రార్థన చేయించుకోవడం కూడా చూసాం. అక్కడ చిన్న చిన్న పిల్లలు మరి ఎంతగానో అన్నిటికీ కూడా కొరతతో ఉన్నారు. వాళ్ళకి సరిసైనటువంటి వస్త్రం లేదు, మరి సరిసైనటువంటి విద్య లేదు, సరిసైనటువంటి మరి ఏమీ లేని పరిస్థితి అక్కడ. కాబట్టి ప్రతి కొరకు ప్రతి ఒక్కరి కొరకు కూడా మనం ప్రార్థన చేసేవారంగా ఉందాం దేవుడిచ్చినటువంటి కృపను బట్టి. ఆమేన్.